ఆ రోజు తెల్లవారుజామున తార తన చిన్న స్పేస్ షిప్లో ఎందుకు కూర్చుంది? తార ఆమె పెంపుడు అంతరిక్ష ఉడుత జిమ్మీ రోబో గుడ్లగూబ లూసి తాత ఆస్ట్రో ఇచ్చిన పాత మంత్రనక్షత్రం మ్యాప్ను చూస్తున్నారు. తాత ఆస్ట్రో గతంలో కనిపించకుండా పోయిన ఒక నవ్వుల గ్రహం గురించి తరచుగా చెప్పేవారు. ఆ గ్రహంలో ఎప్పుడూ నవ్వుతూ ఉండే స్నేహపూర్వక గ్రహవాసులు ఉంటారట. వాళ్ళు ఆ గ్రహాన్ని కనుగొనాలని నిర్ణయించుకున్నారు తాతాకి సర్ప్రైజ్ ఇవ్వడానికి. వారు మ్యాప్ను అనుసరిస్తూ మెరుస్తున్న ఇంద్రధనస్సు మేఘాల గుండా ప్రయాణించారు. అదిగో మ్యాప్లో చూపించిన చోటు ఇదే అంది తార ఆశ్చర్యంగా. వారికి ముందుగా మ్యాప్లో లేని అద్భుతమైన రంగుల ఇంద్రధనస్సు గ్రహం కనిపించింది. ఇదేనా నవ్వుల గ్రహం? జిమ్మీ అడిగింది. దాని బుగ్గలు ఉబ్బాయి. లూసీ తన రెక్కలు కదిపి, లేదు జిమ్మీ, ఇది నవ్వుల గ్రహం కాదు. ఇది రంగుల రాణి గ్రహం అంది. ఇది ఒక ఊహించని మలుపు. వారు అనుకున్న నవ్వుల గ్రహం ఇది కాదని తెలుస్తుంది, కాని ఈ గ్రహం చాలా ఆహ్లాదకరంగా ఉంది. అయితే వారు రంగుల రాణి గ్రహం చుట్టూ ఉన్న గెలాక్సీ సుడిగుండంలో చిక్కుకుపోతారు. స్పేస్షిప్ను బయటకు ఎలా తీయాలో వారికి తెలియలేదు. భయపడొద్దు, మనం కలిసి ఆలోచిద్దాం అంది తార ధైర్యంగా. లూసి తన జ్ఞానంతో సుడిగుండం దిశను లెక్కించింది. ఆ దిశలో వెళ్ళాలి, కాని బలం కావాలి అంది. జిమ్మీ తన బలమైన పంజాలతో స్పేస్షిప్ దిశను మార్చడానికి తాడు లాగింది. తార చాకచక్యంగా నియంత్రణ బటన్లను నొక్కింది. హఠాత్తుగా వారు సుడిగుండం నుండి బయటపడ్డారు. అప్పుడు వారు దూరంగా ఒక పాత మెరుస్తున్న అంతరిక్ష కేంద్రం శిథిలాలను చూశారు. అక్కడొక చిన్న పెట్టెలో వారు నిజమైన నవ్వుల గ్రహం యొక్క సగానికి చిరిగిపోయిన మిగిలిన మ్యాప్ను కనుగొన్నారు. తాత ఆస్ట్రో ఇచ్చిన మ్యాప్ అసంపూర్ణమైనదని, అందుకే వారు ఇంద్రధనస్సు గ్రహానికి వచ్చారని తెలుస్తుంది. నవ్వుల గ్రహం నిజంగానే ఉంది. తార, జిమ్మీ, లూసి నవ్వుల గ్రహాన్ని కనుగొనాలని ఇంకా ఉత్సాహంగా ఉన్నారు.